హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? kadambam flowers అనేవి ఇలా ఉంటాయండి, చూడండి. ఇవి లలితాదేవికి సహస్రనామం చదివి అమ్మకి ఒక్కటి పెట్టినా చాలు. ఇవి శ్రావణ మాసంలో జూన్ మరియు జూలై, ఆగస్టు ఈ 3 నెలల్లో పూస్తాయి. ఈ చెట్టు అనేది రోడ్డుకి పక్కన ఉంటే మేమేమో అంటే లలితాదేవికి పెట్టడం గురించి తెచ్చుకున్నాం, అమ్మగారికి పూజ చేద్దామని. ఈ చెట్టు ఏమో లక్ష్మీదేవి నివాసం అంటారండి. నెక్స్ట్ ఒకవేళ పిడుగులు పడేటప్పుడు, అంటే వర్షం వచ్చినప్పుడు పిడుగులు పడతాయి కదా, ఈ చెట్టు కింద ఉంటే ఆ పిడుగులు కూడా పడవనేసి చెప్తారు. నెక్స్ట్ ఏమో అమ్మవారికి ఈ పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. లలిత సహస్రనామంలో కదంబ వనవాసిని, కదంబ కుసుమ ప్రియ అనేసి ఉంటాయి కదా, ఈ చెట్టు గురించి అనమాట. ఈ పువ్వులు అంటే లలితాదేవికి చాలా ఇష్టమని ఆ నామం యొక్క అర్థం అనమాట. చూడండి, చాలా అంటే ఒక 11 12 ఫ్లవర్స్ కిందకుంటే మా హస్బెండ్ తెంపారు. అవి తెచ్చి లలిత సహస్రనామంలో ఈ పువ్వుల గురించి మరియు ఈ చెట్టు గురించి ఉంటుంది కదా. అంటే లలిత అమ్మవారి ఈ వనంలో సంచరిస్తుంది. మణిద్వీప వర్ణన కూడా మనం చదివేటప్పుడు కదంబ వనవాసిని అని చెప్తారు కదా, ఇవేనండి. నెక్స్ట్ ఈ పువ్వులు అనేవి మాకు ఒక 12 ఇలా దొరికాయి. అవి ఇంటికి తెచ్చి అమ్మవారికి, లలిత అమ్మవారికి పూజ చేసుకున్నాం మనసు ప్రశాంతంగా. ఇది చూడండి, ఫస్ట్ ఇలా ఉంటుంది అనమాట, చిన్న కాయలాగా. తర్వాత ఈ ఎల్లో కలర్లోకి వస్తుంది అనమాట. ఈ ఎల్లోదేమో వర్షం వచ్చినప్పుడు బయట పెడితే మళ్ళీ ఫ్లవర్స్ లాగా అవుతుందంట. ఆ తర్వాత పువ్వులు అయ్యేసరికి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, బంగారు వర్ణంలో మెరిసిపోతున్నాయి కదా, అచ్చం బంగారు పుష్పాల్లాగా. ఇంత అందమైన పువ్వులు అమ్మవారికి ఎందుకు ఇష్టం ఉండవు చెప్పండి. అందుకేనేమో కదంబ కుసుమ ప్రియ అన్నారు, కదంబ వనవాసిని అన్నారు అమ్మకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.